హలో గైస్, ఇదిగోండి ఇప్పుడు మనం వస్తే ఇది మనకి ఇది ఇటు నుంచి రావచ్చు, ఇటు నుంచి ఎంటర్ అవ్వచ్చు. కానీ ఇది మనకి మెయిన్ ఎంట్రీ కాదు. అంబులెన్స్ వస్తుంది చూడండి, ఇది మనకి మెయిన్ ఎంట్రీ అయితే కాదు. ఎంట్రీ మనకి రైల్వే స్టేషన్ నుంచి ఎంట్రీ ఉంటది కాబట్టి ఇటు నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు హాస్పిటల్లోకి. ఇదిగో ఇదేంటంటే మనం చూస్తుంది ఎమర్జెన్సీ వార్డ్ అనమాట. ఇది ఎమర్జెన్సీ వార్డ్ అంటే ఎమర్జెన్సీ సంబంధించింది, ఏదైనా యాక్సిడెంట్లు కానీ ఇట్లాంటివి ఏమన్నా అయితే మనం సో ఇటు నుంచి ఎంటర్ అవ్వచ్చు. జస్ట్ చూడండి, అంబులెన్స్ వస్తే ఇక్కడ నుంచి మనం తీసుకొని లోపలికి వెళ్ళిపోదాం అనమాట. ఎమర్జెన్సీ సంబంధించింది. మామూలుగా ఓపీ అయితే మనకి రైల్వే స్టేషన్ సైట్ సైడ్ నుంచి రావచ్చు. చూడండి, ఇది డాక్టర్ పొదిలి ప్రసాద్ గారని, సో వారు దీన్ని కట్టించారు నాకు తెలిసి రెండు వేల ఐదు ఆ మూమెంట్లో. సో రెండు వేల ఐదు ఆ మూమెంట్లో కొంచెం కొన్ని కోట్లలో ఖర్చు పెట్టి బిల్డింగ్ కట్టించారు. రీసెంట్ గానే దీని మీద మళ్ళీ ఇంకా రీసెంట్ గానే దీని మీద మళ్ళీ ఇంకా మనకి ఒక ఇంకా కొంచెం డబ్బులు ఖర్చు పెట్టి రెండు స్టేర్లు వేయడానికి కూడా శంకుస్థాపన చేశారు. డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో ఇది జరిగింది. పొదిలి ప్రసాద్ గారే మళ్ళీ ఈ యొక్క మళ్ళీ రెండు బిల్డింగ్లు దీని మీద ఎక్స్టెన్షన్ చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టారు. సో మనం సో ఒకవేళ ఎమర్జెన్సీ సంబంధించింది అయితే ఇంకా డైరెక్ట్ ఇది చూడండి, వాళ్ళు వెళ్తున్నారు కదా, అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు తీసుకెళ్తున్నారు చూడు స్ట్రక్చర్ నుంచి లోపలికి వెళ్ళిపోయి మనం నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ ఓపీ రాసిచ్చుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయితేనే ఇటు నుంచి రావాలి. నార్మల్గా అయితే మనకి రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దానికి సైడ్ నుంచి అయితే మనం రావాలి. సో ఇప్పుడు అటు వెళ్దాం. ఒకవేళ ఇప్పుడు మీరు నార్మల్ ఓపీ రాసిచ్చుకోవడానికి ఇటు నుంచి వచ్చి అటు ఎట్లా వెళ్ళాలనేది నేను ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఈ రోడ్డు ఉంది కదా, ఈ స్ట్రైట్ రోడ్డు, ఈ రోడ్డు నుంచి స్ట్రైట్కి రండి, ఇలా రండి.